ఆంధ్రప్రదేశ్లో కొత్త శకం మొదలైంది. ఆంధ్రప్రదేశ్లో అడుగంటిపోయినటువంటి అభివృద్ధి పరుగులు పెట్టే దిశగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర రెండవ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. దీనికోసంగా nellore నగరంలో పెద్ద ఎత్తున ఈరోజు తెలుగు యువత సంబరాలు జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ద్వయం, nellore జిల్లాలో పొంగూరు నారాయణ గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారి ద్వయం ఈరోజు అటు రాష్ట్రంలో ఇటు జిల్లాలో అభివృద్ధిని పరుగులు పెట్టించబోతా ఉంది అనే దాంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదని చెప్పి తెలియజేస్తూ, ఎంతో మంది యువత, కొన్ని వేల మంది యువత ప్రతి డివిజన్లో టీం టీములుగా ఏర్పడి nellore నగరంలో నారాయణ గారి గెలుపు కోసం కృషి చేయడం జరిగింది. ఆ నారాయణ గారి గెలుపు ఈరోజు రాష్ట్ర మంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి సందర్భంగా అందరి యువత తరపున ఆయనకి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఈ అందరి బాధ్యత నారాయణ గారు తీసుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళందరి బాధ్యతను నారాయణ గారు తీసుకున్న వాళ్ళందరినీ కూడా మంచి పరిస్థితి తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.